హాయ్ అండి. ప్రెషర్ కుక్కర్లో సింపుల్గా టేస్టీగా గోంగూర చికెన్ ఎలా చేసుకోవాలనేది నేను మీకు చెప్తాను. ముందుగా కుక్కర్ పొయ్యి మీద పెట్టేసేసి ఆయిల్ వేసేసి అందులో ఒక 4 లవంగాలు, 2 దాల్చిన చెక్క, కొంచెం షాజీరా, 2 లవంగాలు, 2 ఇలాచీలు, కొంచెం బిర్యానీ ఆకు వేసానండి. అవి కొంచెం ఫ్రై అవుతూ ఉండంగానే ఎండుమిర్చి వేయాలి. గోంగూర చికెన్ అని చెప్పాను కదా, సో ఎండుమిర్చి కంపల్సరీ వేయాలండి. ఆ టేస్టే వేరేగా వస్తుంది ఎండుమిరపకాయలు వేయటం వలన. అవి వేసిన తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి వేసి కొంచెం సేపు అలా వేయించుకోవాలండి. అవి వేయించుకుంటూనే పెద్ద ఉల్లిపాయ ముక్కలు చాలా వీలైనంత సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఉల్లిపాయ ముక్కలు అలాగే కొత్తిమీర వేసేసి అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు రావాలి. మంచిగా మగ్గించండి. ఒక్కసారి తిన్నారంటే ఇది ఎప్పటికీ మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుందండి. అంత పర్ఫెక్ట్గా టేస్టీగా వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఎవరైనా. చాలా ఈజీ ప్రాసెస్, ఈజీగా అయిపోతుంది. అవి ఫ్రై అయిన తర్వాత టమాటోస్ వేయాలండి. టమాటాలు కూడా వేసేసి బాగా మగ్గించుకోవాలి. ఒక 3 to 4 minutes అంతే. ఇవి బాగా మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత వచ్చేసేసి 2 tablespoons ginger garlic paste వేసుకోవాలండి. ఇది కూడా జస్ట్ అలా ఫ్రై చేసుకోవాలి. అది అయిపోయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1.5 స్పూన్ సాల్ట్. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు చూసి వేసుకోండి. నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ వేసాను, నాకు సరిపోయింది పర్ఫెక్ట్గా. 2 స్పూన్స్ కారం వేసానండి. అండ్ 1 స్పూన్ వచ్చేసేసి ధనియా అండ్ గరం మసాలా పౌడర్ వేసాను. పచ్చిమిర్చి కూడా నేను 10 వరకు తీసుకున్నానండి. ఎందుకంటే మనం గోంగూర వేస్తాం కాబట్టి గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి మనకి ఎండుమిరపకాయలు వేసినా పచ్చిమిర్చి ఒక 10 వేసినా కూడా మళ్ళీ 2 స్పూన్స్ పడుతుందండి కారం. ఇక్కడ నేను ఒక పెద్ద కట్ట గోంగూర హాఫ్ కేజీ చికెన్ చేస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్కి 2 టేబుల్ స్పూన్స్ కారం, ఒక 10 వరకు పచ్చిమిర్చి, ఒక 2 ఎండుమిర్చి వేసుకున్నాను నేను. పర్ఫెక్ట్గా సరిపోతుంది ఇలా అయితే. ఇంకా ఎక్కువ అయితే మనం కొలతలు పెంచుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం గోంగూర వేసుకోవాలండి. గోంగూర కూడా కడిగి పక్కన పెట్టేసేసుకున్నాను నేను. ఒక పెద్ద కట్ట తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్ కాబట్టి ఒక కట్ట సరిపోయిందండి నాకు. ఇది వేసిన తర్వాత చాలా బాగా మగ్గించుకోవాలి కలుపుకుంటూ.
ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా బాగా కలుపుకొని గోంగూర కూడా టోటల్గా మొత్తం స్మాష్ అయిపోవాలండి. బాగా మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ పడుతుందండి గోంగూర మొత్తం మంచిగా మగ్గటానికి. ఒక 5 మినిట్స్ తర్వాత గోంగూర బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ ఉంది కదండి, అది తీసేసుకొని చికెన్ కలపాలి ఇప్పుడు దీంట్లో. చూసారా గోంగూర ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు మనం చికెన్ వేస్తున్నాము. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి నేను ఇక్కడ. చికెన్ వేసేసేసి బాగా కలియబెట్టుకోవాలి. సూపర్ టేస్టీగా వస్తుందండి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఒక్కసారి ఇదే కొలతలతో ఇలాగే ట్రై చేయండి. చాలా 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 బాగుంది, చాలా బాగా వస్తుంది ఈ కొలతలతోటి మీరు చేసినట్లయితే. వాటర్ అవసరం లేదండి, ఆల్రెడీ మనం సాల్ట్ అవన్నీ వేసేసాం కదా, చికెన్కి కొంచెం వాటర్ వస్తుంది. బాగా కలిపెట్టేసేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టండి. 4 to 5 whistles రానిచ్చాను నేను. 4 to 5, ఒక 3 వచ్చేసేసి హైలో పెట్టండి, ఒక 1 or 2 వచ్చేసేసి లో ఫ్లేమ్ పెట్టండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఆఫ్టర్ 5 విజిల్స్ తర్వాత నేను ప్రెషర్ తీసేసాను కుక్కర్ నుంచి. చూద్దాము ఇప్పుడు ఓపెన్ చేసి ఎలా ఉందనేసి. చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసేసింది, బాగా ఉడికిపోయిందండి. రెడీ అయిపోయింది మన గోంగూర చికెన్. ఒక్కసారి ట్రై చేసి నాకు ఎలా ఉందనేసి కామెంట్లో చెప్పండి. చాలా చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. రెస్టారెంట్లో తిన్నదానికన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా మనం కొత్తిమీర వేసేసుకోవాలండి, అంతే, కర్రీ రెడీ అయిపోతుంది. ఇది కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి నాకు. నా ఫేవరెట్ అండి గోంగూర చికెన్. ఒక్కసారి ట్రై చేయండి అందరూ. వేడి వేడిగా చికెన్ అండ్ రైస్ పెట్టేసేసుకొని నేను తినేస్తున్నా, అంతే ఈ వీడియో. బాయ్.